వాట్సాప్లో వచ్చిన ఒక విషయాన్ని మీ ముందు పెడుతున్నాను. నువ్వు స్పెషల్ కాదు, కేవలం ఒక షాంపిల్ మాత్రమే. నిజం చేదుగా ఉంటుంది, మింగాల్సిందే అంటూ వినరా మనిషి, నీ గురించి నీకు చాలా గొప్ప అభిప్రాయం ఉంది కదా. నేను ఏదో ఒకరోజు ప్రపంచాన్ని మార్చేస్తాను, నాలో అద్భుతమైన టాలెంట్ ఉంది, నా టైం ఇంకా రాలేదు అని రోజు నీకు నువ్వు కథలు చెప్పుకుంటూ నిద్రపోతున్నావు. నీకు ఒక చేదు నిజం చెప్పనా? నీలాంటోళ్ళు ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు. శ్మశానంలో సమాధుల మీద పేర్లు చదువు. అక్కడ పడుకున్న ప్రతి ఒక్కడు బ్రతుకున్నప్పుడు నేను స్పెషల్, రేపు ఏదో చేస్తాను అని అనుకున్నవాడే. కానీ చివరికి ఏం మిగిలింది? మట్టి, ఒక రాయి తప్ప. నువ్వు కూడా ఆ లిస్టులో చేరడానికి రెడీగా ఉన్నావు. ఎందుకంటే నీకు ఓ భయంకరమైన రోగం ఉంది. దాని పేరు రేపు. మనం మనుషులం చాలా తెలివైన వాళ్ళం అనుకుంటాం, కానీ మనంత అమాయకులు ఎవరూ ఉండరు. ఎందుకంటే మనం రేపు అనే దానిని అతిగా నమ్ముతాం. రేపు పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేస్తా, వచ్చే సోమవారం నుంచి చదవడం స్టార్ట్ చేస్తా, రేపటి నుంచి నా లైఫ్ స్టైల్ మార్చేస్తా. అసలు ఆ రేపుని ఎప్పుడైనా చూస్తావా? అది ఎప్పుడూ రాదు. నువ్వు నిద్రలేచేసరికి అది ఈ రోజు అయిపోతుంది. నువ్వు మళ్ళీ నువ్వు దాన్ని రేపుకు పోస్ట్పోన్ చేస్తావు. నీ జీవితం మొత్తం ఇలా వాయిదాల మీద బ్రతికేస్తున్నావు. బ్యాంకులో అప్పు తీసుకొని వాయిదాలు కట్టకపోతే వాడు వచ్చి సామాను తీసుకెళ్తాడు. మరి జీవితం అనే బ్యాంకులో సమయం అనే అప్పు తీసుకొని పని వాయిదా కట్టకపోతే యముడు వచ్చి ప్రాణం తీసుకెళ్తాడు. అప్పుడు కూర్చొని ఇంకొక రోజు టైం ఇవ్వండి సార్ అని అప్లికేషన్ పెట్టుకుంటావా? అక్కడ ఆప్షన్ ఉండదు. నీకు పని చేయడం కంటే ప్లాన్ చేయడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ప్లాన్ వేస్తున్నప్పుడు ఒక కిక్ వస్తుంది. ఒక ఖరీదైన డైరీ కొంటావు, రంగురంగుల పెన్నులు కొంటావు. ఉదయం ఐదు గంటలకు లేవాలి, ఆరు గంటలకు యోగా, ఎనిమిది గంటలకు బ్రేక్ఫాస్ట్ అని పేజీలు పేజీలు రాస్తావు. ఆ రాయడం అయిపోగానే నీకు ఏదో తెలియని తృప్తి వచ్చేస్తుంది. అబ్బా, నా లైఫ్ సెట్ అయిపోయింది అని ఫీల్ అయిపోతావు. ఈ కిక్లోనే పడుకుంటావు. తెల్లారేసరికి ఆ డైరీ ఎక్కడో మూలన పడిపోతుంది. నువ్వు దుప్పటి ముసుగులో ఉంటావు. ప్లానింగ్ అనేది కేవలం ఒక మత్తు మందు. అది నీకు పనిచేసిన ఫీలింగ్ని ఇస్తుంది కానీ రిజల్ట్ ఇవ్వదు. వందల ప్లే పేజీల ప్లానింగ్ కంటే ఒక గంట యాక్షన్ మిన్న. ప్రపంచంలో సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు పర్ఫెక్ట్ ప్లాన్తో మొదలు పెట్టలేదు. వాళ్ళు కేవలం మొదలు పెట్టారు, దారిలో ప్లాన్ మార్చుకున్నారు. నువ్వు మాత్రం పర్ఫెక్ట్ మ్యాప్ దొరికేదాకా కాలు కదపనని భీష్ము భీష్మించుకుని కూర్చున్నావు. ఆ మ్యాప్ దొరికేలేపు నీ ఆయుష్ అయిపోతుంది. ఈ రోజుల్లో అందరూ చెప్పే డైలాగ్, నేను చాలా బిజీ. ఒక ఈగను చూడు, అది రోజంతా చాలా బిజీగా ఉంటుంది, ఎక్కడా ఆగదు, అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. కానీ చివరకు అది సాధించింది ఏంటి? ఏమీ లేదు. నువ్వు కూడా ఆ ఈగలేగా ఉంటున్నావు. పొద్దున్నే లేచింది మొదలు రాత్రి వరకు హడావిడి, phone calls, meeting, emails, social media scrolling. రాత్రి పడుకునేటప్పుడు అలుపు వస్తుంది. కానీ ఈరోజు నేను సాధించింది ఏంటి అని చూసుకుంటే జీరో ఉంటుంది. బిజీగా ఉన్నానని గొప్పలు చెప్పుకోకు. నేను ఈరోజు ఈ పని పూర్తి చేశాను అని రిజల్ట్ చూపించు. నీ కష్టం ఎవరికీ అక్కర్లేదు, నీ చెమట వాసన ఎవరికీ ఇష్టం ఉండదు. అందరికీ కావాల్సింది నువ్వు పండించిన పంట మాత్రమే.
చాలామందికి ఒక ఏడుపు ఉంటుంది, నాకు టాలెంట్ ఉంది కానీ అవకాశం ఇవ్వట్లేదు, నా దగ్గర ఐడియా ఉంది కానీ పెట్టుబడి పెట్టట్లేదు, ప్రభుత్వం నన్ను ఆదుకోవట్లేదు. నీకు ఒక విషయం క్లియర్గా చెప్పనా? ఈ ప్రపంచం నీకు ఏమీ బాకీ లేదు. నువ్వు పుట్టకముందే ఈ ప్రపంచం ఉంది. అది నీకోసం రాలేదు, నువ్వే ఇందులోకి వచ్చావు. నీకు ఆకలి వేస్తే నువ్వే వేటాడాలి, నీకు దాహం వేస్తే నువ్వే బావి తవ్వుకోవాలి. ఎవరో వచ్చి నీ నోట్లో నీళ్లు పోస్తారనుకుంటే అది నీ అవివేకం. నీ ఫెయిల్యూర్కి మీ నాన్ననో, మీ టీచరో, మీ బాసో లేదా ఆ దేవుడినో నిందించడం ఆపేయి. నీ జేబు ఖాళీగా ఉందంటే దానికి కారణం నువ్వే. నీ శరీరం షేప్ అవుట్ అయిందంటే దానికి కారణం నువ్వే. నీ లైఫ్ బోరింగ్గా ఉందంటే దానికి కారణం నువ్వే. అద్దంలో కనిపించే వ్యక్తిని తప్ప ఇంకెవ్వరిని నిందించడానికి నీకు హక్కు లేదు. బాధ్యత తీసుకో. నా లైఫ్ నా చేతుల్లోనే ఉంది అని ఫిక్స్ అవు. అప్పుడే ఏదైనా మారుతుంది. నేను రిస్క్ తీసుకోను, సేఫ్గా ఉంటాను అని నువ్వు అనుకుంటున్నావు. అసలు సేఫ్ అంటే ఏంటి? ఒక గదిలో కూర్చొని ఏ పని చేయకుండా, ఏ కొత్త ప్రయత్నం చేయకుండా టీవీ చూస్తూ బ్రతకడం సేఫ్ అనుకుంటున్నావా? అది సేఫ్టీ కాదు, అది స్లో పాయిజన్. నీ మెదడు తుప్పు పట్టిపోతుంది, నీ కాన్ఫిడెన్స్ చచ్చిపోతుంది. పడవ రేవులో ఉంటేనే సేఫ్గా ఉంటుంది, కానీ పడవను తయారు చేసింది రేవులో కట్టేయడానికి కాదు, సముద్రంలో అలలతో పోరాడటానికి. నువ్వు కూడా అంతే, ఇంట్లో కూర్చోడానికి పుట్టలేదు. బయటకు వెళ్ళు, దెబ్బలు తగులుతాయేమో అని భయపడకు. గాయాలు లేని సైనికుడంటే వాడు యుద్ధం చేయలేదని అర్థం. ఫెయిల్ అవ్వడానికి ఒక్క అనుమానంగా చూడకు, అది ఒక అనుభవం. అసలు ఏ ప్రయత్నం చేయకుండా ఓడిపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం వెయ్యి రెట్లు నయం. కనీసం నీకు నేను ట్రై చేశాను అనే గట్స్ అయినా ఉంటాయి. నీ నీకు అందరూ నిన్ను గమనిస్తున్నారని, నువ్వు ఏదైనా తప్పు చేస్తే నవ్వుతారని ఒక భయం ఉంటుంది కదా. నిజం చెప్పనా, ఎవరికీ నీ గురించి పట్టించుకునేంత టైం లేదు. వాళ్ళ కష్టాల్లో, వాళ్ళ గొడవల్లో, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. నువ్వు రోడ్డు మీద పడిపోయినా ఒక రెండు నిమిషాలు చూసి నవ్వి ఎవరి దారిన వాళ్ళు పడిపోతారు అంతే తప్ప నీ గురించి రోజంతా ఆలోచించేంత ఖాళీ ఎవరికి లేదు. కాబట్టి ఆ జనం ఏమనుకుంటారో అనే చెత్త భయాన్ని తీసి చెత్త బుట్టలో పడేయి. నీకు నచ్చిన బట్టలు వేసుకో, నీకు నచ్చిన పని చెయ్యి, నీకు నచ్చినట్టు బ్రతుకు. పిచ్చోడు అని పిలిచినా పర్లేదు, పిచ్చోళ్ళే చరిత్ర సృష్టించారు. తెలివైన వాళ్ళు ఆ చరిత్రను చదువుకుంటూ కూర్చున్నారు. ఇదంతా విన్నాక అబ్బా సూపర్ చెప్పాడ్రా, రేపటి నుంచి ఫాలో అయిపోదాం అనుకుంటున్నావు కదా. అక్కడే నువ్వు పప్పులో కాలేశావు. రేపు కాదు, ఇప్పుడే, ఈ క్షణమే. ఈ వీడియో చూసిన తర్వాత ఫోన్ పక్కన పడేసి నువ్వు ఇన్నాళ్ళుగా వాయిదా వేసుకున్న ఆ పనిని ఇప్పుడు మొదలుపెట్టు. అది జిమ్ముకు వెళ్ళడమా, బుక్ చదవడమా, బిజినెస్ ప్లాన్ రాయడమా, లేదా ఎవరికైనా సారీ చెప్పడమా, ఏదైనా సరే జస్ట్ do it. Motivation అనేది స్నానం లాంటిది, రోజు చేయాలి, లేకపోతే కంపు కొడుతుంది. కానీ డిసిప్లైన్ అనేది ఊపిరి లాంటిది, అది ఆగిపోతే నువ్వు ఆగిపోతావు. మోటివేషన్ కోసం వెతకకు, డిసిప్లైన్ను నమ్ముకో. నీ లైఫ్ అనే సినిమాకి నువ్వే హీరోవి, నువ్వే డైరెక్టర్వి, నువ్వే రైటర్వి. ఫ్లాప్ సినిమా తీస్తావా, బ్లాక్ బస్టర్ హిట్ కొడతావా అనేది పూర్తిగా నీ చేతుల్లోనే ఉంది. స్క్రిప్ట్ మార్చుకో, క్లైమాక్స్ అదిరిపోయేలా ప్లాన్ చేయి, లే దులుపుకో. నీలో ఉన్న ఆ లేజీ ఫెలోని గట్టిగా ఒక్కటి పీకి పనిలో పెట్టు. ప్రపంచం నీకోసం ఎదురు చూడట్లేదు, నువ్వే ప్రపంచాన్ని నీ వైపు తిప్పుకోవాలి. I wish you all the best.